అందరికీ నమస్తే, anjivisionకు స్వాగతం. నేను టీ స్టాల్ పెట్టినప్పటి నుండి ఈ డాగ్స్ వీడియోస్ తీయడానికి సమయం దొరకడం లేదు. ఇప్పుడు ఈ నైట్ పూట ఈ తల్లి కాని తల్లి కుక్కతో ఒక వీడియో చేయాలనుకున్నాను. ఇది తల్లి కుక్క. ఇప్పటికే నా దగ్గర ఈ కుక్కతో కలుపుకొని సిక్స్ డాగ్స్ ఉన్నాయి. ఇది మంచిది, సిక్స్ డాగ్స్ ఉన్నాయి. అయితే మూడు మగవి, మూడు లేడీ డాగ్స్ ఉన్నాయి. ఇది తల్లి కుక్క. మా నాన్న చనిపోయినప్పుడు మా ఇంటికి వచ్చింది. ఇది streetdog యాక్చువల్లీ. మా నాన్న చనిపోయినప్పుడు మా అమ్మడు వచ్చింది. నా దగ్గర ఉన్న కుక్కలతో కలిసి ఇక్కడనే ఉంటుంది. ఫస్ట్ కాన్పులో పిల్లలు తీసింది. దాన్ని చూపి ఆ చిన్న కుక్క. మొత్తం ఆరు కుక్క పిల్లల్ని తీస్తే అదొక కుక్క పిల్ల మిగిలింది. ఫస్ట్ కాన్పులో రెండు కుక్క పిల్లలు చనిపోయాయి, నాలుగు ఉండే. తర్వాత అది కూడా చనిపోయింది, మూడు ఉండే. ఆ మూడిట్లో కూడా రెండు చనిపోయినది, ఒకటి మాత్రమే ఉంది. ఈ తల్లి కాని తల్లి కుక్క ఆ పిల్లను చూపెట్టుకొని బతుకుతుంది. ఇది ఆ పిల్ల గాడిదలాకైనా సరే కానీ దాని వెంబడే ఉంటుంది తల్లి. అయితే ఈ తల్లి ఏంటంటే ఇప్పుడు ఇది కాన్పుకుంది. ఇప్పటికే కుక్కలతోటి ఎగలేక చస్తున్నా. బయట మిత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా శత్రువులు అవుతున్నారు కుక్కల నుంచి. కుక్కల నుంచి కూడా కొంచెం ఎలర్జీ కానీ దగ్గు కానీ వచ్చే అవకాశం ఉంది. అంటే నీట్నెస్ పెట్టడం వల్ల అలాగే ఉంది, స్మెల్ కూడా వస్తుంది. దాని నుంచి కొంచెం ఇబ్బంది ఉంది వాస్తవంగా చెప్పాలంటే. అయితే ఇప్పటికే బయట స్ట్రీట్ డాగ్స్ చాలా ఉన్నాయి, వీధి వీధికి ఉన్నాయి గ్రామాల్లో. వీటి అరుపులు కానీ, తర్వాత ఇవి చేసే చప్పుడు కానీ, మొరగడం కానీ, అరవడం కానీ, వీటి వల్ల ఏమవుతుందంటే చుట్టుపక్కల ఇంటి వాళ్ళు కానీ, బయట యాంటీ dog లవర్స్ కానీ ఒకటే తిడుతుంటారు. ఇప్పుడు ఈ తల్లి కానీ తల్లి కుక్క కూడా పిల్లల్ని అంటే నా పరిస్థితి ఏందో అర్థమవుతలేదు. ఫ్యామిలీ ప్లానింగ్ చేపిద్దామంటే ఇది దొరకలేదు, అంటే ఇది సహకరించలే. దీంతో పాటు ఇంకా రెండు ఉన్నాయి లేడీ డాగ్స్, అవి కూడా సహకరించలేదు. ఇప్పుడు అవి ఇది మొత్తం మూడు కాన్పుకున్నాయి. ఈ మూడు కంటే నా పరిస్థితి ఏందో అర్థం కావడం లేదు. ఇప్పటికే ఆరు ఉన్నాయి కదా, వీటితోనే ఎగలేకపోతున్నా. ఉన్న ఉద్యోగం కూడా పోయింది. ఉద్యోగం ఉంటే ఏదో శాలరీ వస్తుండే, దీనికి కాస్త కూస్తో అన్నం పెట్టి తర్వాత కొంచెం పోషణ ట్రీట్మెంట్ అవన్నీ చేస్తుంటాయి మెడిసిన్స్ తీసుకొచ్చి. ఇప్పుడు ఉద్యోగం కూడా లేదు. వీటి పోషణ ట్రీట్మెంటు హెల్త్ పరంగా చూడాలి అంటే చాలా తక్లీఫ్ ఉంది వాస్తవంగా చెప్పాలంటే.
అట్లానే వీటికి చేయవా అంటే నా దగ్గర ఉన్నది మాత్రం చేస్తా, ట్రీట్మెంట్ చేస్తా. నాకు ఉన్నటువంటి స్తోమతలో నాకున్నటువంటి స్తోమతలో దానికి కూడా అన్నం పెట్టడం కానీ ట్రీట్మెంట్ కానీ ఇవి చేస్తా, చేసేంత వరకు చేస్తా. కానీ విధి లేని పరిస్థితుల్లో ఏం చేయాలని అర్థమవుతలేదు. ఇప్పుడు ఈ డాగు పిల్లల్ని అంటే ఇంకా నా పరిస్థితి ఏంది తక్కువ. ఇప్పటికే కుక్కలు ఎక్కువ ఉన్నాయి అని మా ఇంటి మీదకి రాళ్ళు రువ్వడం, దాడి చేయడం కానీ ఇవన్నీ జరిగినాయి. కుక్కల్ని తిప్పలడం కానీ ఇవన్నీ కూడా జరిగినాయి గతంలో. ఇప్పుడు పిల్లల్ని అంటే పరిస్థితి ఏందో అర్థం కావడం లేదు. ఈ తలారాముల పిల్లలక అయిపోయినాయి పూర్తి బతుకంతా. కుక్కలకు ఆపరేషన్ చేసింటే ఒక పని అయిపోయేది, కానీ ఇవి సహకరించలేదు. దాని నుంచి ఇప్పుడు చూడు మళ్ళీ ఇంకా ఇది నన్ను ఏమి అనరు, ఏంది నన్ను ఏమి అనరు అనే ఉద్దేశంతో తల్లి కుక్క కూడా ఇంకా టాఫీకి వచ్చి పడుతుంది ఇట్లే. ఇంకా నైట్ పూట కూడా. మరి ఇప్పుడు కాన్పు అయితే మరి కుక్క పిల్లలు తీసుకొచ్చి ఇంట్లో పెడుతుంది లేకుంటే బయట పెడుతుంది, ఏందో అర్థం కావడం లేదు. ఇంతకుముందు ఫస్ట్ టైంలో అయితే మాకు తెలియకుండానే ఆ మెట్ల కింద కా తల్లి కానీ తల్లి ఒక పిల్లని పెట్టుకొని ప్రేమ చూపిస్తున్నారు. అక్కడ చూపి కాలనీలో కాలనీలో కుక్కలు చాలా ఉన్నాయి. కాలనీలో కుక్కలు చాలా ఉన్నాయి. ఇవి మన పిల్లల్ని అంటే ఇంకా ఇంకా ఎంత అల్లరి అవుతుందో, ఎంత ఏడుపు వస్తుందో, ఎంత బాధ అవుతుందో, ఆవేదన అవుతుందో ఇంకా చెప్పతరం కాదు. ఏం చేయాలో అర్థమవుతలేదు అసలు. ఇవి మూగజీవాలు బయట ఏదైనా ఇడుస్తుందామంటే కూడా ఎక్కడ పోయినా కానీ ఎంబడెంబడనే వస్తుంటాయి, నువ్వు ఎంత దూరం విడిచిపెట్టినా కానీ. ఇది పరిస్థితి. ఇంకా ఇంట్లో ఒకటి చీవాట్లు, కొట్లాటలు ఇవన్నీ మొత్తం ఇవి చేసే పనులకు బయట ఎక్కడంటే అక్కడ తిరుగుతాయి, తిరుగుతాయి, ఇంట్లోకి వచ్చి వస్తాయి, గలీజ్ చేస్తాయి. పరిస్థితి చూడండి ఎంత ఉంది. బయటనేమో ఇక్కడ పెద్ద కుక్క ఉంది, చూపి ఇక్కడ. ఇది పిల్ల కుక్క. కొద్దిగా టైం ఉంటే చాలు ఇంట్లోకి వచ్చి పనిచేస్తుంటుంది, ఏమేమో చేస్తుంటుంది. ఇగో హాయిగా నిద్రపోతుంది. తల్లి ఏమో బయటికి ఇప్పుడే వెళ్ళింది. ఇది పెద్ద కుక్క ఇక్కడ ఉంది చూడు, ఇక్కడ తల్లి కుక్క. ఏయ్ దా దా.
వచ్చేస్తుంది. దా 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 ఆడుకో, ఆడుకమ్మ పోయినావు. ఉంటే ఇంట్లో, లేకుంటే బయట. ఇగో నీ పిల్ల కూడా వచ్చేస్తాడు. పిల్ల కూడా వచ్చింది. మమ్మీ ఎక్కడ పోయిందని వచ్చేస్తాడు. ఇంకా పో పో. ఇది పరిస్థితి. ఏంది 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 ఆకలైందా? ఆకలైందా? ఏంది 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 ఏంది? ఏయ్ అదా జరు జర్ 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 అది అలా జర్ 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 జర్. ఏంది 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 ఏమైంది? ఏంది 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 ఏమైంది ఏమైంది ఇక్కడ ఏమైంది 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 ఏమైంది? గో రేపు మాపు కడిదాని లెక్కన ఉన్నావు తల్లి ఇంతకు. ఏంది ఏంది ఏమైంది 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 చెప్పు ఫ్రెండ్స్. ఇది ఆగు ఆగు కొద్దిగా కొద్దిగా ఇక్కడ దా. మా తల్లి రేపు మాపు ఎడగంటవు తెలియదు. నీవు గంటవు మా తలకు తంటాలు చేస్తావు. చెప్పు ఏంది ఏంది ఏం చెప్పు. ఆకలైందా? ఆకలైందా చెప్పు. ఇంకా కాన్పులు బంద్ చేసుకో తల్లి, ఇంతకు మా నుంచి కాదు ఇంకా చేయనీకే. అబ్బో బయట చిన్న కుక్క కానీ పిల్లి కానీ అరిచినా సరే అన్నీ పరిగెత్తుకుంటూ పోతాయి మొత్తం బయటికి. ఇది పరిస్థితి. నాకైతే చాలా ఇబ్బంది ఉంది. డాగ్స్ను ఎవరైనా అడాప్షన్ తీసుకుంటే బాగుంది అని అనుకుంటున్నా. ఎవరైనా ముందుకు వస్తే చెప్పండి ఫ్రెండ్స్. డాగ్స్ను అడాప్షన్ ఇస్తాను, తీసుకోండి. ఎందుకంటే ఎన్ని రోజులు పోషించాను, ఇప్పుడు పోషించడానికి జర ఇబ్బంది అవుతుంది నాకు. ఒకవేళ ఈ తల్లిగా తల్లి కుక్కకు పిల్లలు పుడితే వాటినైనా తీసుకోండి. ఈ నెక్స్ట్ టైం మాత్రం వాటికి ఫ్యామిలీ ప్లానింగ్ మాత్రం తప్పకుండా చేపిస్తాను. ఇప్పుడు ఇంకా చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడానికి రావడం లేదు, అవి సహకరించలే, దానివల్ల నెగ్లిజెన్సీ అయింది. ఆ నెగ్లిజెన్సీ నుంచి మళ్ళీ ఇప్పుడు ఒక తలనొప్పి ఏర్పడింది. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియోలో నేను చెప్పదలుచుకున్నటువంటి విషయం.
ఉమ్, టీ స్టాల్ పెట్టిన తర్వాత బతుకుదెరువు కోసం టీ స్టాల్ పెట్టుకున్నాను. దాని మీద పడి ఈ డాగ్స్ వీడియో చేయడం లే- చేయడం లేదు. ఇది నా సిచ్యువేషన్, గమనిస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you so much.